మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమ దశమాధిపతి అయిన గురువు దశమంలో బలంగా ఉన్నారు. అయితే భాగ్యంలో రాహు, కష్టానికి తగిన ప్రతిఫలం చేతిదాకా వచ్చి చేజారిపోవడం, కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాల్లో ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా స్నేహితులతోటి పక్క వాళ్ళతోటి విరోధం ఉండే అవకాశం గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనాయో వీరికి లభిస్తాయి. ప్రభుత్వ పరంగా ఏదైతే కార్యక్రమం చేపడుతున్నారో అది నిర్విఘ్నంగా నెరవేరుతుంది. అదేవిధంగా ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉంటుంది. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో బలంగా ఉన్నారు. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు తృతీయంలో ఉన్నారు. అయితే సోదరి సహోదరు మధ్యతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. చేతి దాకా వచ్చిన స్థిరాస్తి చేజారిపోవడం లేదా అన్నదమ్ముల మధ్య విరోధాలు రావడం ఇటువంటి జరిగే అవకాశాలు గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి జాగ్రత్త వహించాలి. Accounting, finance sectors, M B A, software, cosmetics, చిరు వ్యాపారస్తులకు, ముఖ్యంగా hotel management, fast food centres వారికి అనుకూలంగా ఉంటుంది. సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఒక శుభవార్తను వింటారు. మంచి తరుణం అని చెప్పచ్చు. ఎన్నో కాలంగా ఎదురు చూస్తున్న సంతాన భాగ్యం లభించిందని సంతోషపడతారు. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు మహాలయ పక్షాలు కాబట్టి వాయిదా వేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉండి విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా రాణించగలుగుతారు. ఎంబీఏ ఫినాన్స్లో ఉన్నవారికి మంచి అనుకూలం అని చెప్పచ్చు. ఈ గ్రూప్స్కి, సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న వారు చాలా కష్టతరంగా ఉంటుంది. అయినా సరే పట్టుదలతోటి ముందుకు సాగుతారు. విజయం సాధించాలనే భావంతో ఉంటారు. అలాగే ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. భాగస్వామి యొక్క వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా అభివృద్ధి పదంలో ఉంటాయి. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. అదేవిధంగా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ప్రస్తుతం అష్టమాధిపతి భాగ్యాధిపతి అయిన శని దశమంలో ఉన్నారు. కెరియర్ పరంగా నిదానంగా ఉంటుంది. రావాల్సిన బాకీలు కావచ్చు లేదా రావాల్సిన డబ్బులు అయితే ఏవైతే ఉన్నాయో అవి వీరికి వస్తాయి. వచ్చిన దానిని గృహం కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా ద్వితీయాధిపతి అయిన చంద్రుడు భాగ్యంలో ఉన్నారు రాహుతో కలిసి. మనసు పరిపరి విధాలుగా ఉంటుంది, స్థిరత్వం అనేది ఉండదు. నిర్ణయాలు అనేది ఎటు తీసుకోవాలా, ఎలా వెళ్ళాలా అనే భావనలు ఉంటారు. ఇటు వ్యాపారం కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా ఇంట్లో ఉన్న సమస్యల వల్ల కావచ్చు. ఏదైనా సరే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నిదానంగా ఉండి సామరస్యంగా వ్యవహరించడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం చెప్పదగినది. అదేవిధంగా ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. శుభకార్యాలు చేయరు. కాబట్టి ఈ పదిహేను రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది. ఈ పదిహేను రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. దాని ద్వారా పెద్దవారి ఆశీస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది. వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం. మన గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటామో ఈ పదిహేను రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు, పిండ ప్రదాన కార్యక్రమం కావచ్చు, చక్కగా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.